అమరావతి గ్రామీణ రోడ్ల అభివృద్ధికి నిధులు కేటాయించిన కేంద్ర బడ్జెట్ను స్వాగతిస్తున్నామని కేంద్ర మాజీ మంత్రి పనబాక లక్ష్మి తెలిపారు. ఇదే సమయంలో తిరుమల లడ్డూ కల్తీపైన వైసీపీ తీవ్ర విమర్శలు చేశారు. ఇక కల్తీ నెయ్యి వ్యవహారంలో వైవి సుబ్బారెడ్డి, భూమన పాత్ర ఉందని ఆమె ఆరోపించారు. వైసీపీ నేతలు డైవర్షన్ పాలిటిక్స్ మానుకోవాలని, ముఖ్యమంత్రిపై అంబటి రాంబాబు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా ఉన్నాయని తుడా చైర్మన్ దివాకర్ రెడ్డి మండిపడ్డారు.
గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఎంతో బాగుందని, ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా ఉందని చెప్పని కూడా మన ముఖ్యమంత్రి గారు చెప్పటం జరిగింది. మన రాష్ట్ర అభివృద్ధికి, ముఖ్యంగా మన అమరావతి రాజధాని అభివృద్ధికి కూడా దాదాపుగా 1128 కోట్ల రూపాయలని కేటాయించడం కూడా మీకు అందరికీ తెలుసు. హై స్పీడ్ ట్రైన్స్ని తీసుకురావడం అయితేనేమి, కోస్టల్ కారిడార్ అయితేనేమి, లేకపోతే ఏఐని డెవలప్మెంట్ చేయటానికైతేనేమి, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన భారతదేశాన్ని ఇంకా మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ బడ్జెట్ ఉందని ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. అంతేకాకుండా మనకి ఇంటిగ్రేటెడ్ అర్బన్ డెవలప్మెంట్ దానికి దాదాపుగా 432 కోట్ల రూపాయలను కూడా కేటాయించడం జరిగింది. అలాగే వాటర్ డ్రైనేజ్కి 800 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అలాగే ఇరిగేషను, అగ్రికల్చర్కి దానికోసంగా దాదాపుగా 3,320 కోట్ల రూపాయలు కూడా కేటాయించడం జరిగింది. నిర్మలా.